ఏం పేరండి పేరు?
ఏరువ బాలరెడ్డి,
ఏరువ బాలరెడ్డి. ఏ ఊరు?
సింగారం.
సింగారం.
సింగారం ఇదే గ్రామం.
ఇదే గ్రామమా? ఉమ్, ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు రెండు ఎకరాల ఉన్నది, రెండు ఎకరాల.
రెండు ఎకరాలున్నర. మరి ఇంత ఇదే ఏంది ఇది రైతు బంధు పడ్డా?
రైతు బంధు ఇంకా ఇదివరకు పల్లెలే పల్లె.
పల్లె. ఉమ్, ఇప్పుడు ఎంత ఇస్తుండ్రు ఎకరానికి మీకు?
ఇప్పుడు ఐదు వేలు ఇస్తుంది మాకు. ఐదు అప్పుడు ఏడు వేలున్నర అన్నారు.
ఎకరానికి ఐదు వేలు. ఆ, ఏడు వేలున్నర అన్నారు.
ఏడు వేలున్నర నేను పెట్టుబడి తెచ్చుకున్నాడు, పైసలు కూడా లేవు, ఐదు వేలు కూడా లేవు.
ఐసి. ఇప్పుడు ఇంకా రైతు ఏంది రైతు వే- బంధు పడలే ఇంకా.
ఇంకా పల్లె, ఇంకా పల్లె.
ఉమ్. ఏమంటున్నారు కొత్త ప్రభుత్వం వేస్తున్నారా లేకపోతే
కొత్త ప్రభుత్వం ఏం చెప్తలేరు, ఏం చెప్తలేరు.
ఏం చెప్తలేరా?
ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నా ఏం లేదు.
ఉమ్.
ఇక అంతనే ఉంటుంది.
ఐసి.
మేము ఇప్పుడు మేము పెట్టుబడి తెచ్చుకుందామంటే అప్పుడు kcr ఉన్నప్పుడు ఆయన రెండు నెలలు మొదలు ఎత్తా అంటే వీళ్ళు congress వాళ్ళు వద్దండి, ఆయన ఆపిండు.
అవునా?
మళ్ళీ వీళ్ళు కూడా వేయవలసిందే కదా, ఏ ఇత్తలేడు.
ఆ. వెయ్యాలి. ఉమ్.
ఇక ఇప్పుడు మేము ఏం మీద తెచ్చుకో తెచ్చుకోవాలి, ఏం లేదు. అప్పుడు పచ్చి పచ్చిగా ప్రైవేట్కి పెట్టుకుంటూ అమ్ముకుంటుంది.
ఆ. ఉమ్.
ఇప్పుడు మేము పట్టించుకుంటుంది, మళ్ళీ తినేందుకు కూడా లేవు.
ఆ. ఆ. ఇప్పుడు ఎన్ని అయింది మొన్న మొత్తం వరి కోస్తే?
నాకు డెబ్బై సంచులు అయింది, డెబ్బై సంచులు అయింది.
డెబ్బై సంచులా? దానికి డెబ్బై సంచులకు మళ్ళీ ఐదు వందలు క్వింటల్కి ఐదు వందలు కల్పిస్తున్నారు కదా, అలాంటివి ఏమన్నా వచ్చిందా?
అది లేదు, ఇది లేదు, అవి కూడా లేవు, అవి కూడా లేవు బిడ్డ, అవి కూడా లేవు.
అలాంటివి లేదా? ఉమ్, ఏది లేదు.
ఏ రుణమాఫీ చేస్తామన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు.
ఉమ్.
ఆరు గ్యారంటీలు లేవు, నా ఊరు గ్యారంటీ లేవు.
ఉమ్. ఆ. ఇది మొత్తం మనదేనా?
ఇగో ఈడికెళ్ళి బిడ్డ, ఇదంతా దాని మాది దీని ఆ గాఢం అర్ధ ఎకరం అంత ఉంటుంది, అది అర్ధ ఎకరం ఉంటుంది, రెండున్నర ఉంటుంది నాకు.
ఆ. ఈ దున్నింది మొత్తం మీదే. ఐసి. అక్కడ అర్ధ ఎకరం మొత్తం కలిపి రెండున్నర. సరేనా?
మాకు రుణమాఫీ కావాలన్నమాట, మళ్ళీ ఎటు పెట్టి మళ్ళీ మేము తెచ్చుకోవాలి కదా.
అది అది కావాలి. అవునవును.
మరి ఇప్పుడు kcr ఉంటే మనకి మనకి ఇచ్చు కదా, ఇదివరకే అయిపోవు కదా.
ఆ, అవును.
అది లేదు, ఇది లేదు.
ఉమ్. బోరు మంచిగా పోస్తుందా?
బోరు గ్యాప్ ఇసుకుంటా ఇక అట్లే పోతాయి బిడ్డ ఇక.
ఉమ్. సరే సరే. ఆ, ఓకేనా?
ఓకే బిడ్డ, ఓకే.
రైట్.
మా కొడుకే.
అవునా? ఓకే.